ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీ మనకి తెలంగాణ ప్రభుత్వంపై ఉద్యోగుల దండయాత్ర.
పై సీఎం రేవంత్ ఆగ్రహం.
అవును, మనం చూసుకుంటే తెలంగాణ సర్కార్పై ఉద్యోగులు మరొకసారి దండయాత్ర మొదలెట్టారు. ఆర్టీసీ కార్మికులు రణబేరి మోగించారు. యాజమాన్య నిర్లక్ష్య ధోరణిపై ప్రత్యేక కార్యాచరణ సిద్ధమవుతుందన్నారు. తాము ఎదుర్కొంటున్న సమస్యలపై 40 అంశాలను ప్రభుత్వం ముందుంచాలని ఆర్టీసీ కార్మిక సంఘాలు జేఏసీ నిర్ణయించింది. సర్కార్ నిర్ణయం మేరకు కార్యాచరణ ఉంటుందని జేఏసీ నేతలు ప్రకటించారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చాక పట్టించుకోవడం లేదని రగిలిపోతున్న కార్మికులు పోరుబాటకే సిద్ధమయ్యారు. మహాలక్ష్మి పథకం ప్రారంభించినప్పటి నుంచి డ్రైవర్లు, కండక్టర్లపై పనిభారం పెరిగిందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. 200 కోట్ల బాండ్లు కూడా బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. ప్రభుత్వం నుంచి రావాల్సిన బాండ్ల బకాయిలు 200 కోట్లు, 2 పీఆర్సీ బకాయిలు, డిఏలు ఇప్పటి వరకు పరిష్కారం కాకపోవడం కార్మికులు అసహనం పెరిగిందని ఆర్టీసీ జేఏసీ ప్రతినిధులు అయితే చెప్తూ ఉన్నారు. ఆర్టీసీలో ట్రేడ్ యూనియన్ ఎన్నికలు నిర్వహించి కార్మిక సంఘాలు గుర్తింపు ఇస్తామనే మాటను కూడా పట్టించుకోవడంపై ఆర్టీసీ జేఏసీ మండిపడుతోంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ జేఏసీ తరపున 40 అంశాలతో కూడిన మెమరాండాన్ని రవాణా మంత్రి, ఎండీ, అదేవిధంగా రవాణా శాఖ కమిషనర్ను కలిసి వారి ముందైతే పెట్టినట్లు జేఏసీ ప్రతినిధులు అయితే తెలిపారు. కార్మికుల సమస్యలను నిర్ణీత సమయంలో పరిష్కరించాలని, లేకుంటే ప్రత్యక్ష కార్యాచరణను ప్రకటిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో పోరుబాటు అయితే పట్టబోతున్నారు ఈ ఉద్యోగులందరూ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.